ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? బాబాగారి దయ వలన అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. మీరైతే మీ సపోర్టుని నాకు చాలా బాగా అందిస్తున్నారండి. మీ సపోర్టు నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎక్కువ సమయం లేదు తల్లి, ఇప్పుడు ఈ క్షణమే నువ్వు గనుక ఇలా చెయ్యకపోతే చాలా ప్రమాదం తల్లి. తర్వాత బాధపడినా కూడా ఏమీ ప్రయోజనం ఉండదమ్మా. నువ్వు వెంటనే వెళ్ళి నేను చెప్పినట్టు తప్పక చేసి తీరాలి బిడ్డా. నీకు పట్టింది వదలాలి అంటే వెంటనే నల్లకుక్కకు పెరుగన్నం తినిపించిరా. నల్లకుక్కకు పెరుగన్నం తినిపించి వచ్చాక నన్ను ప్రశ్నించు. ఇప్పుడు నీ మనసులో ఏవైతే అనుమానాలు ప్రశ్నలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా నేను సమాధానం చెప్తాను. నా మీద నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా కూడా నువ్వు ఇప్పుడు నేను చెప్పబోయే కథను ఒక్క రెండు నిమిషాల పాటు ఓపికతో విన్నావు అంటే నేను ఎందుకు ఇలా చెప్తున్నాను, ఎందుకు నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టమన్నానో పూర్తిగా నీకు అర్థమవుతుంది బిడ్డ. జాగ్రత్తగా విను. ఇందులోనే ప్రతి మాట, ప్రతి పలుకు, ప్రతి అక్షరం నీకోసమే. అస్సలు వదులుకోవద్దు తల్లి అంటున్నారండి బాబాగారు. మరి బాబాగారి మాటల్లోని అంతరార్థమేంటో తెలుసుకునే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. ఫైనాన్షియల్గా చాలా లో అయిపోయారు. అంటే బాగా బ్రతికిన కుటుంబం ఒక్కసారిగా బిజినెస్లో లాస్ రావటం వల్ల ఫైనాన్షియల్గా చాలా లో అయిపోయి విపరీతంగా అప్పులు చేసేసి ఇక సూసైడ్ దాకా వెళ్ళారు. ఇక ఆ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె లాస్ట్ అంటే చివరి అవకాశంగా చివరిసారిగా ట్రై చేద్దాం అన్నట్టు ఈ గురూజీ గారికి ఒక్కసారి కాల్ చేశారండి. గురూజీ, మా ప్రాబ్లమ్స్ ఇలా ఉన్నాయి, మా వల్ల కావటం లేదు, మాకు చావే గతి, చావు తప్ప ఇంకా ఈ సమస్యల నుంచి మమ్మల్ని ఎవరూ బయట పడవేయలేరు అంటూ గురూజీకి తన బాధంతా ఫోన్లో చెప్పటంతోనే ఈమె ప్రాబ్లమ్స్, బాధలేంటి, కష్టాలేంటి ప్రతి ఒక్కటి విన్నాక గురువుగారు అయితే చక్కని పరిష్కారం ఇచ్చారండి. ఒక పూజతోనే మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యాయండి వాళ్ళకి. ఆల్మోస్ట్ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతూ అవుతూ వస్తున్నాయి, రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి. ఇక ఆమె నాకు చెప్పింది, ఇది కేవలం మీ వల్లే, మీ వీడియో వల్లనే జరిగింది. మీ వీడియోలో ఈ గురూజీ గారి గురించి చెప్పటం వల్ల నేను ఆఖరిసారిగా చూద్దాం అన్నట్టుగా ట్రై చేశాను. పూర్తిగా సక్సెస్ అవుతుందని నాకైతే నమ్మకం లేదు, ఏదో చూద్దాం ఒక రాయి వేద్దాం అన్నట్టుగా ఒక్కసారి కాల్ ట్రై చేశాను. కానీ చాలా బెస్ట్ రిజల్ట్ అయితే మాకు ఇచ్చారు. ఈరోజు మేము బ్రతికి ఉన్నాము అంటే ఈ గురూజీ వల్లనే అంటూ ఆమె చాలా హ్యాపీగా చెప్పారండి నాకు.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవటం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. బిడ్డ, ప్రతిరోజు కూడా నన్ను ఇలా అడుగుతున్నావు కదా, కోరుకుంటున్నావు కదా, నా కర్మ ఏంటి తండ్రి ఇలా ఉంది, ఏం చెయ్యాలనుకున్నా, ఎటు పోవాలన్నా, ఏది మాట్లాడినా అన్నీ వ్యతిరేక ఫలితాలే ఎందుకు వస్తున్నాయి తండ్రి? మంచి చెయ్యబోయినా కూడా చెడే ఎదురవుతోంది ఎందుకు? ఈ కష్టాల నుంచి బయటపడాలని ఎంత ప్రయత్నించినా నా వల్ల కావటం లేదు ఎందుకు బాబా? ఒక పక్క తీవ్ర అనారోగ్య సమస్యలు ఒకటి పోతే ఒకటిగా వస్తూనే ఉన్నాయి. అది కూడా ఏదైనా అలాగా సమస్య వచ్చిందంటే ఒక పట్టాన నయం కావటం లేదు. వారాలు నెలలు తరబడి సాగుతూ నాతోనే ఉండిపోతున్నాయి. ఈ కర్మ ఏంటి బాబా నాకు, దీని నుంచి బయటపడేదెలా అని ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ. తెలుసో తెలియకో నువ్వే చెప్పావు కదా కర్మ అని. ఇదంతా కర్మఫలమే తల్లి, కర్మానుసారంగానే జరుగుతోంది. ప్రతి మనిషి జీవితంలో కూడా ఒక్కో సమయంలో ఎప్పుడో ఒకప్పుడు కర్మలు అనేవి వెంటాడుతూనే ఉంటాయి. వీటన్నింటి నుంచి నువ్వు ఎలా బయటపడాలో ఈ కథ ద్వారా నేను చెప్తాను తల్లి. అలాగే నీ జీవితంలో నుంచి కర్మలన్నీ కూడా దూరంగా పారిపోవటానికి, తొలగిపోవటానికి నీకు ఒక మంత్రం కూడా చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి అంటున్నారండి బాబాగారు. పూర్వం షిరిడీలో బాలాగణపతి అనేటటువంటి ఒక వ్యక్తి ఉండేవారు. ఆయన జీవితంలో బాబా వాక్కు వలన ఎంత మిరాకిల్ జరిగింది అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. బాలాగణపతి అనే ఒక సాయి భక్తుడు ఉండేవాడన్నమాట. ఆయనకు కుదిరినప్పుడల్లా వెళ్ళి బాబాగారిని దర్శించుకుంటూ బాబాగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉండేవారు. ఒకసారి ఇతనికి మలేరియా జ్వరంతో తీవ్రంగా బాధపడుతున్నాడు. అప్పట్లో మలేరియా జ్వరం అంటే అస్సలు మాటలు కాదు, మామూలు విషయం కూడా కాదు. అప్పట్లో సరైనటువంటి వైద్యం, హాస్పిటల్స్ అందుబాటులో ఉండేవి కాదు. ఒకవేళ ఉన్నా అంత డబ్బు ఖర్చు పెట్టడానికి అందరి దగ్గర ఉండేది కాదు. అంటే అప్పటి పరిస్థితి ఇప్పటిలా కాదు, అప్పట్లో వేరుగా ఉండేది. కానీ ఈ బాలాగణపతి అనేటటువంటి ఆయన ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళాడో, ఎక్కడెక్కడో తిరిగాడో, అతనికి నయం కావటం లేదు. ఈ మలేరియా వ్యాధి వలన రోజు రోజుకి నీరసించిపోతున్నాడు. వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయాడు.
మందులు మింగి మింగి నోరంతా చేదైపోయింది. ఇక అప్పుడు అనిపించింది, బాబాయే దిక్కు నాకు అని అనుకుని ద్వారకామాయి వెళ్ళి బాబా పాదాల మీద పడ్డాడు. బాబా నన్ను కాపాడు, నా వల్ల కావటం లేదు తండ్రి, మలేరియా జ్వరంతో రోజు రోజుకి నీరసించిపోతున్నాను, ఈ వ్యాధి ఎంతకీ తగ్గటం లేదు, మందులు మింగి మింగి నోరు మొత్తం చేదైపోయింది తండ్రి, చూడు నేను ఎలా అయిపోయినో ఒక్కసారి నన్ను చూడు తండ్రి, నాకు దిక్కు నువ్వే, నన్ను కాపాడు అంటూ బాబా పాదాల మీద పడిపోయి బాబా పాదాలు వదిలిపెట్టటం లేదు ఆయన. షిరిడిలోనే ఉంటూ షిరిడిలోనే ఉన్న నిన్ను వదిలేసి ప్రపంచమంతా తిరిగాను తండ్రి, ఇక చివరికి మిగిలింది నువ్వే, నువ్వే దిక్కు నాకు. ఇంతకాలంగా నీ దగ్గరికి రాకుండా నేను తప్పు చేశానేమో అనిపించింది బాబా నాకు, అందుకే నీ దగ్గరికి వచ్చేశాను. నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను, దయచేసి నన్ను కాపాడు అంటూ బాబా పాదాల మీద పడిపోయి వదలటం లేదు ఆ వ్యక్తి. బాబాను ఎటు కదలనివ్వటం లేదు ఆ వ్యక్తి. కానీ సాయి చిరునవ్వుతో ఉన్నాడు. సాయి ఎప్పుడూ అనుకోలేదు అతను ఎక్కడెక్కడో తిరిగి వల్ల కాక ఆఖరికి నా దగ్గరికి వచ్చాడు అని. తన భక్తులు మనస్ఫూర్తిగా నమ్మి తన దగ్గరకు వస్తే కాపాడటమే ఆయనకు తెలుసు. ప్రపంచమంతా తిరిగి ఆఖరికి నేను గుర్తొచ్చానా అని కూడా ఎప్పుడూ అనుకోడు సాయి. కష్టమంటూ తన దగ్గరికి వచ్చిన తన బిడ్డలను కాపాడటమే ఆయన కర్తవ్యం అనుకుంటారు. అంతకుమించి ఒక్క ఆలోచన కూడా చెయ్యరు బాబాగారు. బాధపడకు బాలా, వెంటనే వెళ్ళి లక్ష్మీ మందిరము వద్దున్న నల్లకుక్కకు పెరుగన్నం తినిపించిరా, నీ రోగం నయమవుతుంది, నీ కర్మ తొలగిపోతుంది అని చెప్పారు. బాబా అలా చెప్పంగానే ఈ బాలా గణపతికి ఒక్కసారి ఆశ్చర్యపోయి బాబా వంక అలా చూస్తూ ఉండిపోయాడు. బాబాగారికి నా మీద కోపం వచ్చినట్టుంది, ఎక్కడెక్కడో తిరిగి వల్ల కాక ఆఖరికి నా దగ్గరికి వచ్చాడు అనే కోపంతో ఉన్నట్టు ఉన్నాడు, అందుకే ఈ మాట చెప్తున్నారేమో అనుకుని ఆశ్చర్యపోయి బాబా వంక అలా చూస్తూ ఉండిపోయాడు. నల్లకుక్కకు పెరుగన్నం పెడితే మలేరియా వ్యాధి తగ్గటమేంటి? అతనికి అర్థం కాలేదు. ఆశ్చర్యంగా అలా ఉండిపోయిన ఆ వ్యక్తితో బాబాగారు మళ్ళీ ఇలా అంటున్నారు, అవును బాలా, నువ్వు విన్నది నిజమే. ఆ నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టిరా, నీ రోగం నయమవుతుంది, నీకు పట్టింది వదులుతుంది అని అన్నారు. బాబా ఇంతలా చెప్తున్నారంటే అంతరార్థం లేనిదే బాబాగారు ఇలా ఎప్పుడూ చెప్పరు అనే విషయం ఆ వ్యక్తికి అర్థమైపోయింది. వెంటనే అతను బాబాకు నమస్కరించి ఇంటికి వెళ్ళాడు. విచిత్రం ఏంటంటే ఆ బాలాగణపతి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో వాళ్ళు పెరుగన్నం కలుపుతూ ఉన్నారు. ఇక ఆ పెరుగన్నాన్ని తీసుకుని లక్ష్మీ మందిరం వైపు వెళ్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు, ఇప్పుడు ఆ నల్ల కుక్క కోసం నేను ఎక్కడని వెతకను, ఆ నల్ల కుక్క కనిపిస్తుందో లేదో, కనిపించకపోతే నేనేం చెయ్యాలి, ఒకవేళ కనిపించకపోతే ఏం చెయ్యాలి నేను ఈ పెరుగన్నం, బాబాగారేమో లక్ష్మీ మందిరం వద్ద ఉన్న నల్ల కుక్కకే పెరుగన్నం తినిపించమన్నారు అనుకుంటూ మనసులో ఇలా అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇక అతను గుడి దగ్గరికి చేరుకునే పాటికి ఈ బాలాగణపతిని చూసి ఒక నల్ల కుక్క తోక ఆడించుకుంటూ బాలాగణపతి వంక ఆశగా చూస్తోంది. ఒక్క నిమిషం ఆశ్చర్యం అనిపించింది అతనికి. బాబాగారు చెప్పగానే ఇంటికి వెళ్ళేసరికి పెరుగన్నం కలుపుతూ ఉండటమేంటి, ఇక్కడికి రాగానే నల్ల కుక్క నా కోసం ఎదురు చూడటమేంటి అంటూ ఆశ్చర్యం అనిపించింది తనకు. ఇదంతా నిజంగా బాబాగారి దయే, బాబాగారి దయ లేకపోతే ఇవన్నీ ఇలా జరగవు అంటూ అతను నిజంగా ఆశ్చర్యపోయాడు. ఇదంతా బాబా నీ దయే, ఇదంతా నీ మహిమే అని అనుకుంటూ నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టాడు. ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా మొత్తం నాకేసింది ఆ నల్ల కుక్క. ఇక బాబాకు మనసులోనే నమస్కారం చెప్పుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అతనికి విచిత్రంగా జ్వరం అనేది ఇంక అస్సలు రాలేదు, పూర్తిగా తగ్గిపోయింది. రెండు రోజుల దాకా చూశాడు, మళ్ళీ జ్వరం వస్తుందేమో అని, కానీ రాలేదు. అంటే ఇంతకాలంగా మలేరియాతో బాధపడిన వ్యక్తి ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా రికవరీ అయిపోయాడు. అప్పుడు అతనికి అనిపించింది సాయి వాక్కు సామాన్యమైనది కాదు అని. ఇక్కడ చూడండి, గురువు ఇచ్చిన అవకాశాన్ని గనుక పాటించినట్లయితే అద్భుతాలు జరుగుతాయి. అలా కాకుండా చెయ్యాలా వద్దా, ఎందుకు ఇలా చెప్పారు అని సందేహాలు మనసులో రేగాయి అంటే మనం ఊగిసలాటలో పడిపోతాం. సరైనటువంటి నిర్ణయాలు ఎప్పుడూ కూడా తీసుకోలేం. దాని వలన నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక్కడ బాబాగారు ఎందుకు నల్ల కుక్కకు తెల్లటి పెరుగన్నం పెట్టమన్నారు అంటే, నలుపు శని భగవానుడికి గుర్తు, తెలుపు దానికి విరుగుడు. నలుపుకు తెలుపు ఆపోజిట్ అంటే విరుగుడు. కాబట్టి అలా చేయటం వలన ఎంతో కాలంగా తెగని అతని రోగం అలా చెయ్యగానే ఒక్కసారిగా తెగిపోయింది. మనలో కూడా ఎవరికైనా ఇలా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా ఒకసారి కొన్ని రోగాలు ఎలా ఉంటాయి అంటే ఒక పట్టాన తెగకుండా నానుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక వ్యాధితో నలుగుతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఎప్పుడూ అనేవాళ్ళు ఒక మాట, మీకు గుర్తుందో లేదో మరి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదో ఒక వ్యాధితో బాధపడుతూ ఉన్నప్పుడు అవి ఒక్కోసారి చిన్న చిన్నవే కానీ ఎంతకీ తెగకుండా అలా నానుతూ ఉంటాయి. కొన్ని రోజులు, కొన్ని వారాలు, నెలల వరకు అట్లా సాగుతూ ఉంటాయి. పైకి లేచి పని చేసే అంత పరిస్థితి ఉండదు. కానీ పడుకుని ఉండాలంటే చిన్న రోగం అనిపిస్తుంది, కానీ పైకి లేవబుద్ధి కాదు. ఏ ఒకలా ఉంటుంది, మనిషి నలుగుతూ నానుతూ ఉంటుంది ఆ రోగం అన్నది.
అప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవారు? బిడ్డ చాలా రోజులుగా ఏదో వ్యాధితో బాధపడుతూ ఉన్నారు, నలుగుతూనే ఉన్నారు అంటూ దానికి తగినటువంటి పరిష్కారాలు చేసే చిట్కాలు పాటించేవాళ్ళు. అలా బాబాగారు కూడా ఇప్పుడు ఇతని విషయంలో అలానే చేశారని చెప్పాలి. మరి మనం కూడా బిడ్డ ఎప్పుడు నలుగుతూనే ఉన్నారు ఎందుకో అని చెప్పేసి పెద్దలు అప్పుడు తగినటువంటి పరిహారాలు, చిట్కాలు చేసేవాళ్ళు. ఆటోమేటిక్గా అనారోగ్యం నుంచి బయటపడేవాళ్ళు. అలా ఇంట్లో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు నయం కాని జబ్బులతో ఎప్పుడూ మంచానికి అతుక్కుపోయి ఉంటారు కొంతమంది. వారాలు, నెలలు తరబడి అలా ఉండిపోతారు. అలాంటప్పుడు ఒక్కసారి ఇలా నల్లకుక్కకు పెరుగన్నం తినిపించిరండి, తప్పకుండా మంచి ఫలితాలైతే ఉంటాయి. అలాగే కర్మఫలాలు ఎక్కువ ఉన్నప్పుడు, అంటే అనారోగ్య సమస్యలు కానీ, ఏది చెయ్యాలన్నా సక్సెస్ లేక, ఏది మాట్లాడినా ఏ పని చేసినా కూడా వ్యతిరేకత అంటే నెగిటివిటీ ఫలితాలు ఉన్నప్పుడు మనసులో ఈ మంత్రాన్ని చెప్పుకుంటే మీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి, విజయం మీ వెంటే ఉంటుంది. అంతేకాదు, మీ సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే చక్కబడతాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ సాయి కర్మధ్వంసినే నమః, ఓం శ్రీ సాయి కర్మధ్వంసినే నమః, ఓం శ్రీ సాయి కర్మధ్వంసినే నమః. ఈ మంత్రాన్ని నిత్యం స్నానం చేసి దీపారాధన చేసుకుని పదకొండు సార్లు చెప్పుకోండి. ఇంకా కర్మ తీవ్రత ఎక్కువగా ఉంది అని అనుకుంటే నూట ఎనిమిది సార్లు చెప్పుకోవటానికి ప్రయత్నించండి, మంచి ఫలితాలైతే ఉంటాయి. ఇక ఖాళీగా ఉన్నప్పుడు కానీ లేదా ఏదైనా పనిలో ఉన్నప్పుడు కానీ మనసులో ఈ మంత్రాన్ని చెప్పుకుంటూనే ఉండండి. దానివల్ల మంచి ఫలితాలైతే వస్తాయి, మీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అలా చేయటం వల్ల ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఇక ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.